ఓం నమ శివాయ హర హర మహాదేవ శంభోశంకర పాహి మాం పాహిమాం రక్ష మాం రక్ష మాం స్వామి నేను పది మందికి మీరు ఇక్కడ ఉన్నారని చూపించాలని ఉద్దేశం తప్ప మరో ఉద్దేశంగా తండ్రి నన్న మాత్రం దయచేసి ఏం చేయబాకైనా అరహర మహాదేవ శంకర తండ్రి పరమేశ్వర శంకర పాహిమాం పాహిమాం రక్షమాం మాం రక్షమా తండ్రి నిర్మానుషంగా ఉన్న అందరికీ దర్శనం కలిపిరేమో ఏ పుణ్యఫలమో ఇన్ని రోజులు మీరు నమ్ముకునే దానికి పరమశివ నాకు ఆ భాగ్యాన్ని కలిగించారు తండ్రి ఓం నమ శివాయ మహాదేవ శంభో నాకు మాత్రమే అభాగ్యం సంతోషం హరహర మహాదేవ శుంభోశంకర శ్వేతనాగండి నాకెందుకో సాక్షాత్ స్వామి అమ్మవారిని చూసినటువంటి ఆనందం కలుగుతుంది హర హర మహాదేవ శంకర